ఆడి తద్దినానికి ఎట్టండి ముహూర్తం.
నోర్మోయ్, పెళ్ళింట్లో ఏంటి అపభ్రంశపు మాటలు?
ఆ?
బుద్ధుండక్కర్లే.
మీ ఎమోషన్స్ కొంచెం డ్రాప్ చేసి నా ఇన్ఫర్మేషన్ ఏనండి. మీ బచ్చన్ బాబు రైడ్కి వెళ్ళింది ముత్యం జగ్గ ఇంటికంట. మన ఊరు హెడ్ మాస్టర్ని పోస్ట్ మాస్టర్ని సాక్షులుగా పిలిచారంట. అలా మ్యాటర్ లీక్ అయింది. ఆడు ముత్యం జగ్గయ్య నాతో సునాహోగా ఆడు నీ కొడుకుని.
నాన్న, మీరు ఆయన దగ్గర ముప్పై సంవత్సరాలు పనిచేశారు. ఒక్కసారి మాట్లాడండి నాన్న. మీరు మాట్లాడితే తప్పనిసరిగా వింటారు.
వాడు మీ నాన్న మాట విన్నా మావాడు ఎవడి మాట విండమ్మా. ఇవాళ బాధపడుతున్నావు గాని రేపు గర్వపడతావు.
అప్పు బాబోయ్ బిల్డప్పో కష్టమేలో సంస్కారహీనమైన ఫ్యామిలీ. చిచి.
చిక్కి, ఎలా ఉన్నావు చిక్కి?
ఎలా గుర్తుపట్టారు మాస్టారు?
నీ మాటే కాదు, నీ శ్వాస కూడా వినబడుతుంది.
ఎలా ఉన్నావు?
పగలంతా పనుల్లో మునిగిపోయి రాత్రి నీ జ్ఞాపకాల్లో తేలుతున్నాను.
నేను మాత్రం చాలా భయపడుతున్నాను. ఇక్కడంతా ఏమేమో మాట్లాడుతున్నారు.
ఓసి పిచ్చి బుజ్జమ్మా, చాలామంది భయపడేది సమస్యలకి కాదు, పుకార్లకి, రూమర్లకి. పని పాట లేని చాలా మంది పకోడిగాళ్ళు ఇదే పని మీద ఉంటారు. భవిష్యత్తులో వీళ్ళకి జీతాలిచ్చి మరీ రాయిస్తారేమో. తలుచుకుంటేనే నాకు నవ్వు వస్తుంది.
మొత్తం జగ్గ గురించి నీకు తెలియదు.
ఈ బచ్చన్ గురించి కూడా వాడికి తెలీదు. అవును జిక్కి, రామాయణం అంటే ఏంటి?
నమ్మకం. సీతకు రాముడు వస్తాడన్న నమ్మకం.
మరి భయం దేనికి?
ఇప్పుడు లంకలో ఉంది సీత కాదు, రాముడు. అందుకే భయం.
<laughs> నీ లాజిక్లు తగలయ్యా. ఎందుకు కాదా నువ్వు అంటే పడి చచ్చిపోయేది. అయినా నీ లాజిక్లతో కాకుండా నీ ముద్దులతో నోరు ముంచేవా? నిన్నే.
ఏంటత్తయ్య ఈరోజు కాఫీ అడగలేదు? ఒంట్లో బాలేదా ఏంటి? అత్తయ్య, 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 సాంబశివ!
ఎంత అన్యాయం చేసావమ్మా! ఓసారి చూసి వెళ్దామని వస్తే ఇదే చివరి చూపు చేసావు కదమ్మా.
నువ్వు ఏడు.
రావట్లేదు.
ఏడిస్తేనే ఆస్తి.
మీ మెడలో కాసుల పేరు నా మెడలో చూడాలనుకున్నారు కదా ఇంతలోనే.
మీ ఏడు వారాల నగలు నాకే అన్నారు కదా అత్తయ్యా.
మీ అమ్మ పేరు నాకు పెట్టావు, ఆ తర్వాత రైస్ మిల్ కూడా నా పేరు మీదే పెడతానని వెళ్ళిపోయావు కదమ్మా.
వీళ్ళు ఏడుస్తుంది ఆవిడ పోయినందుకు కాదు, ఆస్తులు పోయినందుకు. గురుజీ. శిష్య, నా ట్రైనింగ్ నీ టైమింగ్ చూపాల్సిన టైం వచ్చింది. ఎంత ఏడిస్తే అంత ఆస్తి.
మీరు యాక్షన్ చెప్పండి గురూజీ, ఆస్కార్ని దాటేస్తా.
యాక్షన్.
బామ్మా! బామ్మా! అయ్యయ్యో, బామ్మా! బామ్మా! అయ్యయ్యయ్యయ్య, బామ్మా! ఎప్పుడు కోట్లు ఇస్తా సినిమా తీసుకోరా అనేదానివి, ఈ లోపే నీ చావు చూడాల్సి వచ్చిందా బామ్మా? నా స్టార్డమ్ చూడకుండానే స్టార్స్ లో కలిసిపోయావు. నేను మేకప్ వేసుకోకముందే ప్యాకప్ చెప్పేశావా బామ్మా?
మీ అమ్మగారు
అందరు తల్లిలో జన్మనిస్తారు. నా తల్లి సచ్చి నన్ను బతికించింది. నువ్వు ఈ రైడ్ ఆపేయాల్సిన టైం వచ్చింది. నీ బ్యాడ్ లక్. పది నిమిషాల్లో డాక్టర్ వచ్చి కన్ఫర్మ్ చేయగానే మూటా ముళ్ళే సర్దుకొని ఆ మూటా ముళ్ళే వదిలేసి వెళ్ళిపోవాల్సింది. పైగా కాసేపట్లో కార్యకర్తలు, లీడర్లు, మంత్రులు, విఐపీలు, చివరికి ముఖ్యమంత్రి కూడా వస్తాడు.
బాబా! నీ బంగారం అమ్మైనా సరే నన్ను వెండి తెర మీద చూడాలనుకున్నావు కదా బామ్మా. లే బామ్మా, లే బామ్మా, లే. ఒక్కసారి నీ ముద్దులు మనవల్ని చూడు బామ్మా. లే బామ్మా, లే, లే బామ్మా, లే బామ్మా, లే, లే, లే బామ్మా, లే, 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 లే బామ్మా. బామ్మ బతికింది, బామ్మ బతికింది. Doctor, it's medical miracle. బామ్మ బతికింది. Doctor, it's medical miracle. నాన్నగారు, బామ్మ బతికింది.
It's cardiac arrest, but C P R done in right time. Who did this?
Right టైంలో నా శిష్యుడి గుండెల మీద గుద్ది మరీ బామ్మను బతికించాడు.
నిజంగా మీ అమ్మగారు చాలా గొప్పవారు తెలుసా? మీకు మాత్రమే కాదు, ఈ రైడ్ ఆపకుండా చేసి ఎంతో మందికి ప్రాణం పోశారు. మహాతల్లి, మీ అమ్మగారు బ్రతికినందుకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. Officers, get back to work.
పాత్రకు ప్రాణం పోయమంటే ఏకంగా శవానికే ప్రాణం పోశాడు మీ వాడు. ఈ రోజు మీ అమ్మగారు బతుకున్నారంటే దానికి కారణం నా ట్రైనింగ్. ఎస్ సార్, ఈ నెల నుంచి మన జీతం పెంచొచ్చు కదా సార్. ఈ మధ్య ఖర్చులు అవి.
బామ్మ
ఏమైంది అత్తయ్య?
నిద్ర మాత్రలేసినట్టు అట్టా నిద్ర పట్టిందేంటి నాకు?
ఏంటి గురూజీ, ఏంటి విషయాలు?
Officer Srinivas reporting sir.
Report చేయడానికి ఎన్ని రోజులు పట్టిందా?
అవును సార్, ఈ ఇంటికి వచ్చి మూడు నెలలు అయింది సార్. యాక్చువల్గా ఏం జరిగిందంటే సార్,
అదేంటమ్మా అందరూ అక్కడ కర్వాచవితి జరుపుకుంటూ ఉంటే నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఉన్నావు?
అంతా సక్రమంగా జరిగితే ఈ రోజు అల్లుడిని చూసేదాన్వి నువ్వు.
ఏం పర్లేదు, అందుబాటులో లేనప్పుడు ఫోటో చూడొచ్చట.
కానీ కర్వాచవితి చేసేదే భర్త బాగుండాలని, అలాంటిది తనేలే.
ఫోటో ఉంటే చాలన్నారు కదా. మా ఇంట్లో మా వాడి హీరో లాంటి ఫోటో ఉంది, చూపిస్తాను రండి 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 రండి.
బేటీ.
చికి, నువ్వేంటి ఇక్కడ? ఆ బచ్చన్ గడి పెళ్లికి రాలేదని కొంప తీసుకున్నట్లు దూకేద్దాం అనుకుంటున్నావా? జీవితం విలువైంది చిక్కి. దేవుడు తలుపులు మూసేస్తే కిటికీలు తెరుస్తాడంట. నువ్వు ఆ కిటికీలు వంక చూడాలి మరి.
నాతో వస్తావా?
ఎక్కడికి?
నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి.
ఇంత పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు మాయకో మాట చెప్దాం.
అక్కర్లేదు, ఇది నా జీవితం, నా డెసిజన్. నువ్వు వస్తావా రావా?
నీతో ఎక్కడికైనా వస్తాను, ఏదైనా చేస్తాను. ఇక ఈ ఇంటితోనే కాదు, ప్రపంచంతోనే సంబంధం లేదు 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 లేదు. నాకు నువ్వు, నీకు నేను. పద పద.
నా కంపెనీ సత్రం చేసి పడేశారు కదరా. కానివ్వండి, కానివ్వండి.
హలో, మీరెవరు?
బచ్చన్ గారిని కలవాలి.
పర్మిషన్ లేకుండా?
జిక్కి వచ్చిందని చెప్పండి.
అసలు ఏ పని మీద వచ్చారు?
బచ్చన్ గారికి కాబోయే భార్యని.
సార్ లోపల ఉన్నారు మేడం, ఒక్క నిమిషం.
చిక్కి, ఏమైందమ్మా? నువ్వేంటి ఇలా వచ్చావు? చిక్కి, ఏమైందిరా? ఏమైంది చెప్పు.
ఈ బచ్చని కడికి ఇదే చివరి ముద్దు. రేపే ఈ దొరబాబుకి తొలి ముద్దు. తొలి ముద్దు, తొలి ముద్దు, తొలి ముద్దు.
ఏమైంది చిక్కి?
నువ్వు రాలేవు, నేను రాకుండా ఉండలేను. ఇవాళ మన మొదటి కర్వా చౌత్. అందరూ చంద్రుని చూస్తారు.